హాయ్ అండి, ఈరోజు మా వారు టైగర్ ప్రాన్స్ తెప్పించారు. వీటిని 2 సార్లు కళ్ళుప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ఎప్పుడు చిన్న చిన్నవి తెప్పిస్తారు కానీ ఇది ఫస్ట్ టైం టైగర్ రొయ్యలు తెప్పించడం. నెల్లూరు నుండి తెప్పించారంట. దీన్ని పసుపు ఉప్పు వేసుకొని శుభ్రంగా ఉడికించుకోవాలి.
హాయ్ అండి.
ఆ నీళ్లు కొంచెం వచ్చిన తర్వాత వంపేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో అవి పెద్ద పెద్ద రొయ్యలు కదండి, అందుకని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. వాటిని ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి 2 మినిట్స్. ముందే మనం ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏమి ఉడకక్కర్లేదు. కొంచెం పసుపు, దీన్ని ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా రొయ్యలు. ఎక్కువసేపు అక్కర్లేదు, కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను 2 టమాటోస్ తీసుకొని, పెద్ద సైజు టమాటోస్ తీసుకొని 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దాన్ని అలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం 2 టీ స్పూన్ల కారం, టమాటోలు బాగా మగ్గిపోయాయి, మెత్తగా అయిపోయాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, అది మిస్ అయినట్టుంది. నేను 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొబ్బరి, కొంచెం కొబ్బరి, దాంట్లోనే కొంచెం ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం అలా ఉంచుకున్నాక ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్ సరిపోతాయి. అంతే, అయిపోయింది. కొత్తిమీర వేసుకొని సర్వ్.